హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా స్టార్ కమెడియన్ కన్నుమూత తీవ్ర విషాదంలో ప్రముఖులు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టాలీవుడ్లో మరో విషాదం చోటు చేసుకుంది. రచయిత శ్రీ రామకృష్ణ, కాస్ట్యూమ్ డిజైనర్ దాసి సుదర్శన్ మరణ వార్త నుంచి కోలుకోకముందే తెలుగు ఇండస్ట్రీలో మరో విషాద వార్త బయటకు వచ్చింది. తమిళ, తెలుగు హాస్య నటుడిగా ఎంతో గుర్తింపు పొందిన గరిమెళ్ల విశ్వేశ్వరరావు మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆరోగ్యం క్షీణించడంతో మంగళవారం తుదిశ్వాస విడిచారు. నేడు ఉదయం ఆయన చెన్నైలోని చిరుచెర్రిలోని తన నివాసంలో మరణించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఆయన మరణ వార్తతో తెలుగు, తమిళ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన మరణ వార్త తెలిసి టాలీవుడ్ సినీ ప్రముఖులు, నటీనటులంతా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆశిస్తూ సోషల్ మీడియా వేదికగా నివాళులు అర్పిస్తున్నారు. ఇక ఆయన భౌతిక కాయాన్ని ప్రజలు, అభిమానుల సందర్శనార్థం తమిళనాడులోని సిరుసెర్రి గ్రామంలోనే ఆయన నివాసంలో ఉంచినట్లు తెలుస్తుంది. ఇక రేపు చెన్నైలో ఆయన అంత్యక్రియలు జరగనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కాగా విశ్వేశ్వరరావు స్వస్థలం కాకినాడగా ఆరేళ్ల వయసులోనే ఆయన చైల్డ్ ఆర్టిస్టుగా సినీ కెరియర్ని ప్రారంభించారు. బాలమిత్రుల కథ, ఓ సీత కథ, మా నాన్న నిర్దోషి, పొట్టి ప్లీడరు, భక్తి పోతన్న, అందాల రాముడు, సిసింద్రి చిట్టిబాబు వంటి చిత్రాల్లో ఆయన బాలనటుడిగా నటించారు. చైల్డ్ ఆర్టిస్టుగానే ఆయన దాదాపు నూట యాభైకి పైగా సినిమాలు చేయటం విశేషం. ఇక ఆ తర్వాత తెలుగులో ముఠా మేస్త్రి, ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, ఆమె కథ, ఆయనకిద్దరు, అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి, మెకానికల్లుడు, శివాజీ, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు వంటి సినిమాలతో హాస్య నటుడిగా మంచి గుర్తింపు పొందారు. అలాగే తమిళంలోనూ ఆయన ఎన్నో సినిమాలు నటించారు. అలా తెలుగు, తమిళంలో సుమారు రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించి ఆయన టీవీ సీరియల్స్లోనూ తనదైన కామెడీ పంచారు. దాదాపు నూట యాభైకి పైగా సీరియల్స్లోనూ నటించిన వెండితెర వెండితెర బుల్లితెరపై స్టార్ నటుడిగా మారారు.